హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. ఈ రోజుకైతే ఈ రోజైతే మన ఇంటికి అతిథులు వస్తున్నారు. వాళ్ళ కోసం అయితే వంట ప్రిపేర్ చేస్తున్నాను. మొదటగా రైస్ అయితే చేశానండి, రసం కూడా పెట్టేశాను, రసం పెట్టానన్నమాట. ఇక్కడ మా స్పెషల్ రాగి ముద్ద రాగి ముద్ద అయితే పెట్టాను. ఇదైతే పులగూర అన్నమాట. రాగి ముద్దకు చాలా బాగుంటుంది. ఎవరు బంద్ ఎవరు అతిథులు అనేసి అయితే చెప్తాను ఇంకాసేపటికి. నేను చెప్పాను కదండి, అతిథులు వచ్చేసారు, చూపిస్తాను. నేను చెప్పిన అతిథులు వీళ్ళేనండి. మన దండాలన్న ప్లస్ హోసూరు సేవా సంఘం అన్నయ్య, నాకు తెలిసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా.
మీ వసూరోడు.
మీరే పరిచయం చేయండి అన్న.
నా పేరు మీ వసూరోడు.
ఓకే, ఇందండి మైక్.
నా పేరు మీ వసూరోడు. ఈడు ఏ కొత్తపల్లి చిన్న పిల్లోడు.
ఓకే,
ఆ తర్వాత
వీళ్ళు మా బావగారు రామ్ ప్రసాద్ అని, తర్వాత హోసూరు చిరు పవన్ తేజ్ అని రాష్ట్ర చిరంజీవి వాళ్ళు, చిరంజీవి Pawan Kalyan fans వాళ్ళు.
వసూలు చిరు పవన్ తేజ్ mega family power star Pawan Kalyan జిల్లా అధ్యక్షులు.
వీళ్ళే మన హోసూరు సేవా సంఘం వాళ్ళు, సన్ముఖన్న వాళ్ళు, మన చంద్రప్పన్న వాళ్ళు, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ ఫుల్ వచ్చిండారు. వాళ్ళు ఇక్కడ మన జోగిపల్లి చొక్కాపురం వేపనపల్లి దగ్గరలో ఉండే జోగిపల్లి చొక్కాపురం అనే గ్రామం నుంచి వచ్చిండారు. ఇంక ఇక్కడ ఎస్ఎన్ఎస్ లెజెండ్ అని చెప్పి పండుగెద్దులు పేరుగాంచిన పండుగెద్దులు పెట్టుకోండి మా రత్నక్క నారాయణ సమన్న వాళ్ళు ఆ మానసక్క చూడాలని చెప్పేసి శాస్త్రాల కోసమే వచ్చిండారు.
పండుగలు
నెక్స్ట్ వచ్చి వీళ్ళు వచ్చి మన డేవిడ్ అని గారు, వీళ్ళు వచ్చి వంటల సానం మాకు అన్ని మొగిలి దేవాలయంలో వంటలు చేసేది ఈయనే. అక్కడ నుంచి వస్తూ ఉండారు. ఇంకా అక్కడ బాబాన్న వస్తూ ఉండారు.
బాబన్న ఏరియాలంతా నోడు బారా.
ఏ రా బాగుండవు హీరో. మా బాబాన్న వచ్చిండారు, ఎల్లప్పని వచ్చిండారు. అందరూ మేము ఇప్పుడు మానసక్కుల ఇంటికి శాస్త్రాలు తినేదానికి వచ్చిన్నాము. పదండ పోదాము.
హోసూరు నుంచి మన తెలుగు పట్ల అమాంతమైన గౌరవం, ప్రేమ ఉన్న వ్యక్తి మన దండాలన్న. మన ఏరియాలో చాలా మందికి తెలుసు దండాలన్న. అలాగే హోసూరు సేవా సంఘం అన్నయ్య గారు కూడా నాకు తెలుసు, వీడియోస్ అంతా కూడా చూస్తూ ఉంటారు. ఆయన అంటే ఎక్కువ సేవ చేస్తూ ఉంటాడు. అది మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు అందరి తరఫున. అలా అట్లే మీరు వచ్చిన వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలన్న. Welcome ఆంధ్రాకి.
మేమంతా తెలుగు వాళ్ళే, మేము తెలిసేది వీళ్ళే తెలుగునే.
అవును, మేము తమిళనాడులో ఉంటే
మీరంతా తెలుగు చదివిన
అంతే తెలుగే, మా
కూడా అంత తెలుగే.
అనేది.
లాంగ్వేజే తెలుగే.
ఓకే,
మేము తెలుగు చదివి తెలుగు భాష కోసము సేవ చేస్తూ ఉన్నాము.
అంతాను మా అంతాను
అంత లాంగ్వేజ్
మా
తెలుగే మాట్లాడేది మేము,
తెలుగు ఉంది.
సంస్కృతి తెలుగే.
తెలుగే.
నా కోసం మీరంతా అందుకు ధన్యవాదాలు అందరికీ. Welcome మా ఆంధ్రాకి, మా ఇంటికి.
శాంతి వాస్తవాలందరికీ దండాలు.
తెలుగు తల్లి.
జై తెలుగు తల్లి, జై భారత్ మాత.
మన హొసూరు నుంచి వచ్చిన మన తెలుగు వాళ్ళ కోసం మన సంస్కృతి సాంప్రదాయాలకి వాళ్ళు ఎంత విలువిస్తారో మన ఆహార పదార్థాలకు కూడా వాళ్ళు అంతే విలువిస్తారు, ప్రాధాన్యత ఇస్తారు. అందుకోసమే నేనైతే శాస్త్రాలు చేస్తున్నాను. ఇది ఒక మన ఆ కాలం నాటి వంట, అంటే ఆ కాలం అదన్నమాట, పాతకాలం నాటి వంట.
పాతకాలం నాటి
దండాలన్న దండాలన్న వీడియో చూసే నేనైతే శాస్త్రాలు చేస్తున్న ముందు వీడియో అది చాలా సక్సెస్ అయితే అయింది, అందుకోసం అయితే చేస్తున్నాను. చూపించు నాన్న, ఇక్కడ చూపించు.
ఈ చేస్తాలక్క అంటే రాత్రి చేసేసి పొద్దున్నే ఉత్తి కడుపుతో ఒత్తి కడుపుతో తింటే ఎదనొప్పి ఇట్లాంటి నొప్పులకి ఎంత చాలా ముందంటాయి.
తింటే బాగుంటుంది, మంచిది. నాకైతే తెలియదున్న ఈ విషయము.
మా అవ్వ చెప్పేదక్క.
ఒత్తళ్ళంటే కొంచెం బలం ఉండాల. ఇవే అన్నమాట శాస్త్రాలు. చాలా లెక్క కట్ చేసేయనన్నా, కట్ ఈ కదన్నీ ఉండు, కాసేపు నువ్వు పెట్టు, కష్టమైంది.
ఇంకా ముగ్గురు నలుగురు ఆడవాళ్ళు ఉన్నారు, వస్తున్నారు వాళ్ళు.
వస్తాండారా?
ఇక్కడ వాటర్ ఫాల్స్ దానికి వెళ్ళారు.
కైగల్లు కైగల్లా ఇక్కడ కై దిగు, కూర్చో, నువ్వు కూర్చో.
కైగలే కైగల్
శాస్త్రాలు తినడం వల్ల ఉపయోగాలు మన దండాలన్న అయితే చెప్తాడు.
పొద్దున్నే పరగడుపులనే మసలకే మీరు రాత్రి ఒత్తేసి పొద్దున్నే పరగడుపులో తింటారంటే ఎదనొప్పికి చాలా మంచిదంట. మా యవ్వ చెప్తా ఉండే. ఈ శాస్త్రాలను వచ్చి మీరు టెంకాయ పాలను, పానకంలను, ఇంకోటి ఎర్నూగుల పొడి ఉంది కదా, ఎర్నూగుల పొడి వేసి కన్నా తింటారంటే నా సామిరంగా దాని రుచి రుచి. ఒక కిత్త ఇంట్లో ఉండేవాళ్ళు సంగట్లే చేస్తారు చేసి తినారు స్వామి, దాని రుచి ఏమనేది మీకు తెలుస్తుంది. మా మానసక్క అయితే ఇప్పుడు అదిరించి పారేసా చూడండి ఆ శాస్త్రాలు వచ్చి.
నా వల్ల కాళ్ళతో నొత్తికి కష్టం అబ్బా స్వామి ఇవి వచ్చేది.
ఇప్పుడు మా మా మగ పంపిస్తాను ఉండక చేస్తారు వచ్చేవాళ్ళు ఎవరైనా వస్తాను వచ్చేవాళ్ళు.
ఎవరినన్నా అట్లా క్రాస్గా తిన్నానన్నా, తిన్నా తిన్నా.
నా వల్ల కాలేదబ్బా స్వామి. ఇప్పుడు మన వసూరోడు పేజ్ను అన్నైతే మీ వసూరోడు ఇన్స్టా పేజ్ అన్నైతే మన ఇంట్లో శాస్త్రాలు వస్తా ఉండాడు.
మీ వసూరు
వాళ్ళు హోసూరు నుంచి వచ్చి ఇక్కడ శాస్త్రాలు వస్తాయి డ్యూటీ. ఇందాక మన సిస్టర్ రుక్మిణి సిస్టర్ అయితే వచ్చింది. ఇదైతే నాకు చాలా ఒక మెమరబుల్ డే. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు వీళ్ళంతా వస్తారు అని. చాలా సంతోషంగా కూడా ఉంది. చాలు ఉండండి అన్న, మీరు రండికా.
చేస్తాలో అక్కకి
అయిపోయినా
ఇంకా ఉన్నది.
గాడి తోలుతా ఉండనక్క కారు, పాతకాలం కారు, పవర్ స్టీరింగ్.
మన వసూరన్న అయితే
మీ వసూరు
మీ వసూరోడు
మాకు వచ్చేవాళ్ళకు
వచ్చేలేదు, నాకు రాదు.
నెయ్యి వేసుకున్నా, నెయ్యి వేసుకున్నామంటే
నెయ్యి ఉంది నాన్న, నెయ్యి ఉంది ఎత్తుకోరాడు అన్న, ఇటురారా.
ఎవరన్నా నెయ్యి తినకుండా ఉండేవాళ్ళు ఉండరా? నువ్వు వస్తావరా?
ఇందా అట్లయితే ఈయన
ఏ ఈరా ఆరిపోతుంది చెప్పే.
దిగుతీలు వేసేది ముండ్ల
నెయ్యి ఉంది కానీ ఎవరన్నా తినరేమో అని నాకైతే తెలీదు. ఏమంటే వేస్తా
వద్దులేక కొంచెం లైట్గా నీ నీటితో కొంచెం ఇది చేసేయండి.
చూపించాలి ఇప్పుడు. ఇప్పుడైతే మన రత్నకు హోసూరు నుంచి వచ్చి ఈడైతే శాస్త్రాలు ఒత్తుతా ఉంది. ఏదో
ఎస్ఎన్ఎస్ లెజెండ్ లెజెండ్ రెండు సంక్రాంతి పండుగ ఎద్దులు నా చేపలు ఇంకా చేతల్లా తేలిపోవాలి.
రత్నకోళ్ళు, రత్నక ఈ పక్క చూడే, రత్నక రత్నక ఈ పక్క చూడే.
ఇప్పుడు
ఆ పక్క చూపు చూడుక్క. ఏం లెజెండ్ అన్నా?
S N S legend
S N S legend
S N S legend.
పండుగ ఎద్దులు పేరు పోయిన ఎద్దులు పెట్టింది మా మా రత్నక.
పండుగ పండుగ ఎద్దుల్లో మూ మూడు స్టేట్లలో పేరు పోయిండే ఎద్దులక,
అయినా
అవునాక? ఏమేమి ఎన్ని ప్రైజులు వచ్చినాయి?
మూడు స్టేట్లలో పేరు పోయిన పేరు పోయిన ఎద్దులు.
మూడు స్టేట్లలో.
మీ ఎద్దుల పేర్లు చెప్పక పోనే.
తర్వాత తర్వాత వచ్చేసి
పోనీ నువ్వు నువ్వు నొక్కద్దు కానీ
S N S Kariya, S N S Dolly.
S S N S Dolly ఒకటి, కరియా
Dolly ఎస్ఎన్ఎస్.
Kariya ఒకటి.
ఒకటి. కరియా అంటే నల్లోడు, డాలీ అంటే పెద్ద పులి.
నల్లడు
ఓకే, ఇంక అయిపోయింది రత్నకు పని.
అయిపోయిందా?
రాపా హోసూరు హోసూరు అబ్బయ్యా
అమ్మా ఏదో రాలేదక్క.
ఏం
వచ్చిందక్క.
ఏం రాలా అద్దు ఎక్క మేలు రుక్మిణికి నాలుగు దొరికి
రుక్మణ పుట్టింట్లో వాళ్ళ నేర్పించిందంట చేస్తాను ఇది.
మేము ఈ పొద్దుకి ఇది అంతా చూసే ఉండలేదప్పా.
చూడనే లేదా?
మేము చిన్న బిడ్డలప్పుడు మా
అయ్యో
అకావు మన ఇంట్లో అంతాను వినాయకుని పండుగకి ఓ మారణంకి అంతాను, ఈ శ్రావణాలు శనివారాలకి అంతాను ఫస్ట్ చేస్తా ఉండింది
అవ్వలు చేస్తూ ఉండ్రి.
ఏమిటి కక్క ఇంత ఇది చేసి కదా.
అంటే చేస్తాలు.
ఇరవై మంది ఉన్నారంటారు కదా.
మేము నిండి అది ఇంకా అరగనే లేదు.
ఇరవై మందిలో వాళ్ళు వస్తూ ఉన్నారా
పర్వాలేదు,
వస్తా ఉన్నారు, వస్తా ఉన్నారు.
దండలు?
ఎప్పుడు చేసి ఇటు పెట్టేసి యూట్యూబ్లో వేసేది.
మన మన స్పెషల్ వంటకం అంటేనే చేస్తాలు తప్ప మొదలు. దీనికి ఎట్లంటే
ఇదేమక్క
చాలు ఉండుక.
టెంకాయ పాలు, అది లేకపోతే ఇదే
అక్క ఇదేమరా?
అది పప్పు పులగూర, కూరాకు పులగూర.
పులుగురాకు పులుగురాకు
నా వంటలు మీకు సెట్ అవుతాయో లేదో ఒక పూట
అదేమక్క?
అక్క గొడ్డు కారము పొచ్చు కారము పొచ్చు గొజ్జుకు తినే మా నోరులకి ఇది ఆ లెక్క.
అంటే అదే బాగుండన్నా. దండాలన్నా ఒక వీడియో పెట్టిండారు, బేలమెరముని మునక మెట్టి కట్టి మొహం మెట్టి కట్టి మా అబ్బాయి మెట్టి మా అబ్బాయికి మన పెండ్లాము పులుగూరు ఎనిపి తిన్నా అనే మాట మా ఊర్లో అంతా దాన్నే చెప్పుకుంటారు. బేలమెరము మునగాకు మెరుమన్నా.
మునక్కాయ బేల మినుము అక్క అంటే ఏదైనా ఒక కళ కదక్క మనం చెప్పేది.
అవును అవును, ఆ వీడియో చాలా పాపులర్ అయింది.
వాళ్ళు తింటారో లేదో, అవును వాళ్ళు తింటారో లేదో మనం చెప్పే విధానము.
కన కన కనక వస్తా ఉంది వస్తా ఉంది.
వస్తుంది వస్తుంది.
పర్వాలేదు రుక్మణకి అమ్మ.
చాలా అయిపోయిపోమ్మా.
రుక్మణ ట్రాక్టర్కి తోలి తోలి రూఢి.
మనోసూరు అన్న వచ్చేస్తాడు.
ఈ గీత ఒత్తిడక్క నేను వస్తాను.
ఏ ఏ యాప్ యూస్ చేస్తారన్నా మీరు?
నాకు ఏమి లేదక్క, ఎడిటింగే లేదు.
ఎడిటింగ్ కా ఎడిటింగ్ కా ఎడిటింగ్ అనేది చేయరు ఆయన.
ఇంకెట్లా చేస్తారు వీడియో?
నేరు నేరు చేసేయడం అంతే అంతే అక్క. విచిత్ర ప్రాణి నేను. నాకు ఎడిటింగ్ యాప్లు తెలియదు, ఇవంతా ఏం తెలియదు. నాకేంటంటే నా ప్రాంతాన్ని నా ప్రాంతాన్ని పరిచయం చేయాలి లోకానికి, అంతే నా ఆశ, నా గోల్ అది.
లాంగ్ వీడియోస్ కూడా ఎక్కువగా చేయరు.
వీడే ఏడనుకోనే
నేను తమిళనాడులో ఉండే తెలుగు వాళ్ళు అనేది ప్రపంచం చూడాలా, వాళ్ళు కనపడాలా, మమ్మల్ని గుర్తించాలా అనేది ఒక ఆశ అంతే.
చాలు ఇక గుర్తించల్లా.
రానా
ఉండక ఉండక ఖాళీ అయిపోయింది రుక్మిణి అక్క ఎత్తా ఉంది.
ఇందా నీ మొబైల్ నువ్వెత్తేనే బాగా
అయిపోయాను అంతేనా? ఈడికి రానా అన్నా, ఈడికి రా, నేను వస్తాను.
ఇక
రానా ఇడికే బాగా వస్తుంది. వీణ ఫోను
చాలు
కాదు మానసక్క మాకు తెలియాలి కదా.
వస్తుందిరా.
ఉన్నీలేనా, నా నాకేం నేను ఉండాల్సిన పనిలే, మీరు ఈడు ఉంటారు రండా.
సాలు ఎత్తేనా, సాలు ఇలేనా
మానసక్క ఫోన్లో ఎత్తుకుందా అట్లే.
మానసక్ బోన్ను ఆఫ్ చేసే సాలు మానసక్కి.
మానసక్క లాంగ్ వీడియో కావాలంట.
చాలులేనా, మీరు మీరు ఉండేటట్టు ఒక వీడియో తీసుకోండి. ఓ జాగ్రత్త, మీరు ఉండేటట్టు ఒక వీడియో తీసుకోండి చాలు.
గట్టి అయిపోయిందే.
లైట్గా కొంచెం దీనికి కొంచెం నీళ్ళు వేస్తారా లోపల
ఎట్లా ఇట్లా పెడుతుంది మా అమ్మ. నేను దండాలన్న వీడియో శాస్త్రాల వీడియో చూసేసి తర్వాత చేయాలి, ఖచ్చితంగా చేయాలి మనం ఉంటే ఆ వీడియో బాగా పోయింది నాది.
చేస్తా వీడియో.
మా ఆవిడని కూడా తొడకరా ఇది రాలేకపోయింది పాప. మా అమ్మ వచ్చింటే బాగా తీడిను
ఎందుకన్నా రాలేదు?
దేవాలయం పోతామని కొంచెం అంత లేట్ అది.
అవును మన
మీ
మీ వసూరుడు ఆ బ్రదరు శాస్త్ర శాస్త్రాల బండి తోలుతా అన్నాడు.
బండి తోలుతా ఉంటారు. ఇక్కడే బయట వచ్చేసి
అమ్మమ్మ
చాలు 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 ఉండన్న.
ఉండ ఉండకాయ కొంచెం
ఓకే, దాన్ని ఎట్లా తీస్తారు మనకి ఐడియా లేదు నాకు పెద్దగా.
ఎట్లా
ఇట్లా వెడల్పుగా తీసుకుంటారు.
అట్నే తట్టని చూడు.
ఇప్పుడు ఎవరికన్నా వేయాలి అనుకోండి, దీన్ని తీసి ఇంత తినే వాళ్ళు ఉంటారు, తినలేని వాళ్ళు ఉంటారు. అట్లా
హలో, బండి బాగుందా? బాగుందా నా బండి?
సూపర్గా ఉందన్న. శాస్త్రాల బండి,
టూ వీలర్ దా శాస్త్రాల హ్యాండ్లు.
హ్యాండ్లూమ్ శాస్త్రాలు ఇంకా చాలు.
శాస్త్రాలు బండి, శాస్త్రాల బండి, శాస్త్రాల
స్టార్ట్ అన్నా, స్టార్ట్ అన్నా.
అన్న స్టార్ట్ చేసే రుక్మణక్కని రత్నక్కని ఒక వీడియో తీసుకొని నాదైతే స్టాప్ చేసేసి మీరు తీసుకోండి.
పీట.
చుట్టండి కట్నే రౌండ్గా
అది ఎట్లా?
ఇట్లా నాకు ఇట్లా
అట్లంటే కట్ చేసేయండి అక్క, కట్ చేసేయాల.
అట్ట. ఇప్పుడు అక్క వాళ్ళు చుట్టా ఉన్నారు కదా, అట్ట కూడా కాదు.
చాలేనా అన్న, ఉండండి ఉండండి చాలు,
సాలిడ్ సాలిడ్ అప్ప.
అక్క ఉంది, ఇంక రౌండ్ ఉంది.
ఆహా, ఒకరికి వేయాలంటే ఇంత వేయకూడదు.
వద్దు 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 అందుకోసం.
లేదు లేక సైంట్ ముద్ద అంత ఉంది అబ్బాయి, అదే తినుకుంటారా? అటు కాదు, ఇప్పుడు ప్లేట్ ఉంది కదా, ప్లేట్ని ఏం చేయాలంటే ఇటు పట్టి ఇక్కడ పెట్టుకుంటారు.
నేను ఒకటే కష్టపడతా ఉన్నానని అన్నోళ్ళు అయితే నాకు హెల్ప్ చేశారు, అన్నీ కట్ చేసి ఇచ్చారు. పడుకునేసాడు ఆయన.
దేవుడు సార్, పేరు పేరు దేవుడు సార్.
పేరు పేరు మీ పేరు డేవిడ్ అన్న అన్నే అనమాట. అన్ని కటింగ్ సెక్షన్ ఒకటే చేస్తా ఉన్నానని హెల్ప్ చేశాడు. ఇంకంతా కాసేపు పడుకుంటారు. ఫైవ్ మినిట్స్లో ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. మన వసూరోడు బ్రదర్ అయితే బోండాలు చేస్తున్నాడు మన ఇంట్లో. అంటే భేదం లేకుండా వాళ్ళ ఇంట్లో మనం ఏం చేసేది అనుకోకుండా మనలో కలిసిపోయాడు అనమాట. Thank you brother. తిరగండి ఇట్ట.
పర్లేదు సిస్టర్.
ఇక్కడ మన రత్న, ఈడ రుక్మణక్క పేరు, తనైతే రత్నక్క. అన్నా మీ పేరన్నా?
వస్తూ చిరు పవన్
ఆ వసూర్ చిరు పవర్ ఫ్యాన్ అధ్యక్షులు పవన్ తేజ్.
చిరు పవన్ తేజ్.
మీరు అధ్యక్షులు కదా
మన ఐడి చిరు వసూరు చిరు పవన్ తేజ్.
పవన్ తేజ్. మీరు ఏడో హౌస్ కట్టించినట్టు మొన్న పోయింట్రా ఇంటి దగ్గరికి కదా, నేను వీడియో చూస్తుని ముందు వచ్చినప్పుడు.
అవును, పోయింది లాస్ట్ టైం దేవస్థానం మన ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ బర్త్డేకి.
కరెక్ట్, లాస్ట్ టైము అట్లన్నమాట ఇల్లు. సరే, పవన్ మన పిఎస్పికే ఫ్యాన్స్ అబ్బా, మన వాళ్ళు ఓ వేసుకోండి.
అదన్నమాట. చాలా సంతోషంగా ఉంది మా ఇంట్లో ఈరోజు. అంటే ఫస్ట్ టైం నేను వాళ్ళని చూడడం, వాళ్ళ నన్ను చూసింటారేమో వీడియోలో నేను చూడడం, కానీ చాలా ఆప్యాయంగా మనలో కలిసిపోయి మన కల్చర్ లో కలిసిపోయారు అన్నమాట. ఇంకా కొంతమంది పడుకో ఉండరు, నాకు వంటల్లో అంత హెల్ప్ చేశారు. ఇంకైతే భోజనాలు తింటాము.
మీ వసూరు చిరు పవన్ తేజ్ మాట్లాడుతుండేది.
అన్న మనకు వంటలో హెల్ప్ చేసేదానికి అన్న కూడా వచ్చేసిన
మా మానసకుల ఇంటికి వచ్చినాము. ఎట్లో దేవుని కృపేని కదా వచ్చినా మేము. ఆ ఎక్కని చూస్తే మా ఎక్కని చూసినట్టుంది మహాలక్ష్మి కరా ఉంది.
సంతోషం. Thank you అన్న.
కూడా పోయిస్తుంది.
సరే అన్న,
మా హొసూరు చిన్నోడు
మానస వాళ్ళ ఇంట్లో వచ్చి
మానవ మానస వాళ్ళ ఇంట్లో వచ్చి బో హెల్ప్ చేస్తూ ఉండారు, బోండాలు కాలుస్తూ ఉండాడు.
బోండాలు కలుస్తాం, బోండాలు కలుస్తాం.
రైట్.
అందరూ మరీకుండా
మా చిన్నోడు అందరూ మరీకుండా ఇదేమో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేసుకోండి.
ఫాలో
అసలు.
షేర్ షేర్ చేయండి.
శాస్త్రాలో చెప్పండి టేస్ట్.
అదే దాంట్లో ఫెసిలిటీ అనేసి మాకు ఆల్రెడీ ఫేమస్ అయ్యండి.
బాగుంది టేస్ట్.
ఇప్పుడు తినే దానికి ఇంకా ఫేమస్.
అన్న బాగున్నాయా శాస్త్రాలు? మాట్లాడండి అన్న. అన్న మీకు అన్నం అన్న? సరే, బాగున్నాయి శాస్త్రాలు.
మా రత్నాకర్ చెప్తాను,
ఏ ఎట్లుందన్న? మీరు తినలేదు కదా కదరా?
దానికే బాగున్నాయి.
వసూరన్నా దండాలన్నా ఎట్లుండయినా శాస్త్రాలు?
చేస్తాలా మాకు కంటికి చూపించలేదే,
మీకు లేదు కదన్నా దండాలన్నా?
నీ కంటికి ఏమన్నా చూపించిరానా?
అలాగే
దొంగలించి తినుకోండి. నేను దొంగలించా
సరేనా? సరే, ఏం మూడు పాట
న్యాయమేనా మీకే?
వచ్చింది ఎవరు ఆ పండ.
ఒత్తిది పాప మా అయ్యప్ప ఎంత మాకు బాధ తినేదానికన్నా ఒత్తుకునేది ఎవరో ఒకరు కరేపాకులు రేపు వచ్చేస్తారు. ఎట్లు వీళ్ళు కదా.
సెట్టాడు బిడ్డడి.
కూకండి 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 మీరు.
నాకేమో ఇప్పుడు హ్యాపీనప్పా, మీరు తింటారు శాస్త్రాలు, కష్టపడి వస్తున్నారు శాస్త్రాలు లేదు. అన్న మీరు రండి అన్న.
అంతా ఆడాలంతా రండి ఈడ.
ఎలవారి
ఓ
బాయ్.
జై తెలుగు తల్లి.
భలే సూపర్ గా ఉండింది.
జై తెలుగు తల్లి. జై తెలుగు తల్లి.
అందరికీ వందనములు, ధన్యవాదాలు. మా మానసక్క వచ్చిన దానికి మా అక్క తరపుతారా ఇంట్లో అందరినీ చూసి
సురంతక్క బాయ్.
ఎప్పుడన్నా ఒకసారి ఒకసారి మా ఊరు పక్క రండా.
దీపావళి పండుగకి ఈ తర వస్తారు పోతారు, ఆ తర మమ్మల్ని పంపిస్తా ఉంది. జై తెలుగు తల్లి, జై హింద్, జై Janasena.
Thank you so much అన్న, ధన్యవాదాలు.